కలెక్టరు లైవ్ సతీష్ లైవ్ లొకేషన్ పెట్టాడు. కొండపల్లిలో ఉన్నాడు. అని లొకేషన్ పెట్టాడు సతీష్.
నమస్తే అండి. మనకి పైన ఎగువన కురుస్తున్న భారీ వర్షాల మూలంగా ప్లస్ ఈ లోకల్ క్యాచ్మెంట్ వల్ల మనకి ప్రకాశం బ్యారేజీకి ఈ భారీగా కొంచెం వరద వస్తుంది. మనకి రాత్రి నిన్న సాయంత్రం 7 గంటలకు మనం మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశాము. అలాగే అప్పటి నుంచి కూడా ఇంకా మనకి వరద పెరుగుతూనే ఉంది. ప్రస్తుతం కాస్త పైన పులిచింతల నుంచి మనకి ఇన్ఫ్లోస్ కొంచెం తగ్గుముఖం పట్టినాయి. నిన్న ఇప్పుడు ఉదయం వరకు కూడా 4,20,000 పులిచింతల నుంచి మనకి అవుట్ఫ్లో ఉంది. దాన్ని ఇప్పుడు మనకి 3,20,000 చేశారండి. సో మనకి ఇదే ఈ రైజు మనకి మధ్యాహ్నం 2-3 వరకు కంటిన్యూ అవుతుంది. ఆ తర్వాత నుంచి కాస్త వరద తగ్గుముఖం పట్టే అవకాశం ఉందండి. మనకి లోకల్ క్యాచ్మెంట్ కానీ ఇప్పుడు మునేరు నుంచి కానీ వైరా ఈ చుట్టుపక్కల ఉన్న క్యాచ్మెంట్స్ అన్నిటి నుంచి కూడా కలిపి మనకి ప్రజెంట్ మనకి 4,87,500 మనకి వరద వస్తుందండి. మన దాన్నే మన సముద్రంలో కూడా వెళ్తాం. మన వర్షాల మూలంగా ఏ కెనాల్స్ కూడా తీసుకోవట్లేదు. సో కెనాల్స్ అన్నీ కూడా క్లోజ్ చేసుకుని మనం 4,87,500 క్యూసెక్లు కూడా మనం సముద్రంలోకి దిగువకు వెళ్తున్నాం. సో ఈ కింద దిగువను కూడా అలర్ట్ చేసామండి. మొత్తం ఈ మన కలెక్టర్ గారు అందరూ కూడా రెవెన్యూ సిబ్బంది అందరూ కూడా అందరినీ జాగ్రత్తలు తీసుకోమని చెప్పి ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తున్నారండి. కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఎక్కడికక్కడ ఏర్పాటు చేశారండి.
సో ఎన్ని గేట్లు లిఫ్ట్ చేస్తారు?
అన్ని గేట్లు ఓపెన్ చేశారు. అన్ని క్లియర్ కండిషన్ సార్.
క్లియర్గా.
సార్.